కొడుకు రాజశేఖరు కోడలు లవణ్య మాకు పన్నెండు వేల పదహారు రూపాయలు ఇచ్చి ఈ రావన్న కథకు చెలు పెట్టి నువ్వు ఎక్కడా ఓదివే ఓ దొరకదే నానో రావడతావే ఓ రా నా లINGయ్యా ఏనేనో దారుల్లో ఏనేనో దారుల్లో ఏదారిని వస్తావే ఓ రా లINGయ్యా మా కేటలల వద్దే ఓ రా లINGయ్యా నేను ఓ తన్నదాని కొడుకో నేను పోతలేను గుడక ఉమ్మడింటి గుండతో తాలింటి బట్టతో మంచి గంధాలతోటి చేరకల్లని నిల్లు కట్టుకున్నరా గుడక పాదాల కడవరజ్యో సై మెలగాలే కొడుకు రాజశేఖరు కొడరు లవారేకు వాళ్ళ కొడుకులు బిడ్డలు కోడికి పడేది వాళ్ళు బిడ్డలు వక్షోడ పరిగి ఉండి వాళ్ళ కులదేవత పెద్ద వతల్లి తోడు నీడై ఉండాలే ఓసల్లుడారా

పన్నెండు రాత్రురా చదువు లోపల శాస్త్ర లోపల కూతున్నారు వేదహద్దు ఇంటికి పోతుందరే మరికే తుందరేందరే ఇంటికి పోతుందరేందరూ

సంగతి రాజుగా భార్య ంగతి కూడా లో కోతలేడు ముతలేడు పెడతలేడు నలుగుట్ల కోతలేడు నవ్వుతలేడు రాజ్యం చేసి మొత్తం పందులు పెట్టిండు పన్నెండు నెలల పోతాయి పన్నెండు నెలల పోతాయినాక పట్ట మీరు ప్రజలు ఆలోచన కొట్టారు భారీ మహేష నువ్వు రాజ్యం వేస్తావు ఏ నేనేరా రాజును వేస్తావా మొదగట్టు వెళ్తావు రాజుండ మనకేల తెలుగు చేపలు పట్టం గురువు వాళ్ళు వాళ్ళేమో జిల్లలు పడితే నువ్వేమో కప్పలు పడతావు కప్పలు కప్పల సుతరా జిమ్మ జిల్లు అంటే పాన జల్లు అంటే వాళ్ళ తోపే తీసుకొచ్చి తో పెడతా నీ అంత బతుంది నీ అంత కట్టం చేయం అయితే తెలుగు చేసే పని తెలుగులే చేయాలి గురువులు చేసే పని కురువులు చేయాలి ఇప్పుడు ఐదు వందల గొర్రెల్లో ఒక గొర్రెను ఏర్పాటు చేయాలంటే అంటే నడి గొర్రెలు ఒక గొర్రె ఉంటే మన అప్పుడు వాళ్ళని ఏర్పాటు చేస్తాం ఈ చెన్ను వాళ్ళు ఏర్పాటు చేస్తారా చెయ్యాలి ఇప్పుడు రాజు దగ్గర పోదాం రాజు దగ్గర పోయి రాజవర్య రాజ్యం వెళ్తానంటున్నాం ఈ ఊళ్ళు ఉంటాం సిద్ధి చిట్టి పడిపోదాం అన్నాం ప్రభుత్వ ప్రజల ప్రజలతో ప్రభులు రాజు దగ్గర పోదామా అని రామరామ కోత రామా కోదంటారా

பன்னெண்டேரோ கம்மரி குமரி கங்கடி கங்க ஆதரிக்க அந்தபேடிக்கு

కానీ లగ్గ లగ్గంగా పొల్ల కట్ట పుల్లలు ఉంటాయి కదా వాడు చేసే వాడు పంపి కొద్ది తింటుంది వాడు పంపి కొద్ది తింటుంది పందిరెక్క పక్కు ఆడళ్లకు మందమే మందమే అందం పాడుకో బక్క నా సంస్థలు మందమే అందం నీకేమన్నా ఏర్పాటు నీకు నీకేమైనా ఏర్పాటు అయినా కాదు వాడి పెడితే మంచిగా ఉంటది మంచిగా చూసుకుంటే నా ఎక్కువ ఉంటది నువ్వు అజేయబపోద్దు ఇచ్చేయపోద్దు మరి నువ్వు నాటే పోతే నీకు చేతనయితా అదే చేత నేను నాడే నీకు నాడే మొదగా పోతుంది మొగ్గలు పెడతది ఓహో ఇ గురం కోసీ బక్కా ఉంటేనో మీ దగ్గర దగ్గర మన్నాయి పొలంలో తెలియస్తా అయితే మొగ్గులు పెట్టపోతావా అయితే మీ తమ్మిరి భార్యనా మరి జీవన ఎంత పట్టుకొచ్చినట్టు ఏ అది మాతో రాకపోతే దానికి అదే దండు చేస్తారు అన్నా దాన్ని పట్టుకొని వచ్చిన దండుగారు కదా అని చెప్తుంది ఏం పేరు పిల్లలు పేరు నా పేరా ఆ నా పేరా పేరు ఇలా చెప్పం అలా వచ్చిన్నారు చెప్తారా పేరు రా అదే చెప్తుంది

నువ్వు వచ్చి శిల్డ మార్గం ఎత్తున లేకపోతే ముగ్గుంపురం విడిచిపెట్టి సిద్ధిపేట కలిసిపోతావు అయ్యాడ పోతామైతే కొడుకుల ఒక్కరిని అన్నారు పోతున్నా పోతున్నాం మీరు అనుకుంటున్నాడు ఎవరు చేసే పనియాలే చేయాలి తండ్రి జమ్మిని కొట్టాలి నాగమ్మ గడ జమ్మిని కొట్టాలి జమ్మిని కొట్టాలంటే జమ్మిని కొట్టాలంటే ముద్దురాజుల్లో కొట్టాలి ముద్దురాజు మీరు రాజులు ముద్దురాజు కొట్టాలి ముద్దు రాజులు లేకపోతే మీరు తొలుడు కొట్టాలి రాజులు కొట్టాలి సిటీతము జమ్మి పిల్లలు కొట్టక పన్నెండేళ్ళ పొద్దాయసు ఊరి కేసులేదు అత్తవాడు రాదు అనుకున్నాడు భగవంత నా భార్య ముగ్గుట్టు పోయి ముద్దిరి వెళ్ళక నలుగుట్ల పోయినది రాజ్యం బంద పెట్టు దేశం బంద పెట్టు అన్నది అంటే ఊరు ఉండాలంటే జమ్మి పిల్లలు కొట్టాలి రోజు ఒక్కరాడ రేపు తెల్లారు శుక్రారావు రేపు బుధవారం మంగళవారం తెల్లారు బుధవారం చమ్ కొట్టందరూ కొడుకులా వెళ్ళినత్తున్నపా అన్నాడు ఆ రాజు తయారయ్యేవా కత్తులు కరవల్లు చేత పట్టుకుని రాజు ముందుకు మూడు అడుగులు అయ్యాంగా కొడుకు రచ్చిన కాలం ఆ రాజు బిడ్డ పుష్పలాతీ బయటకు వచ్చినారు చిన్ననాటి కోడ మమ్మల్ని ఇంకా పెట్టనే ఇరిచి పెట్టి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయన నువ్వు తినని అన్నం మేము తినలేదు నానా నిషేధ కోలు మొదలైన करिए आरोप का करिए आरोप का करिए आरोप का